పల్లెటూరులో ఇల్లంటే ఎలా ఉంటాయో తెలియని వాళ్ళుండరు. అందరం చూసే ఉంటాం. గేదెలు, ఆవులు, కోళ్ళు, గడ్డివాములు ఇవన్నీ మామూలే. కానీ ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ ఇల్లు చూపిస్తాను. అసలు ఇది ఇల్లా లేకపోతే ఆర్ట్ మ్యూజియమా అనిపిస్తుంది. లేదా ఏదైనా పార్కుకొచ్చామా అనిపిస్తుంది. నేను ఆర్ట్ అన్నాను కదా, ఇవి కూడా ఎక్కువగా అన్ని హ్యాండ్ మేడ్వే, కొన్నవి చాలా తక్కువ. అందుకే నాకైతే చాలా నచ్చింది. ఇల్లు అంటున్నానని ఇది హోమ్ టూర్ కాదు, garden tour అండ్ చుట్టూ సరౌండింగ్స్ అని చెప్పొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, మా కజిన్ వాళ్ళ ఇంటికి వచ్చాను. తెనాలి దగ్గర పెదరావూరు అనే ఊరు. వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే ఈ ఇల్లుంది. వీళ్ళు కూడా మాకు కొంచెం దూరం చుట్టాలే. సో వాళ్ళని కూడా పలకరించుదామని ఇంటికి వచ్చాను. సో ఇంత మంచి ఇల్లు మీకు కూడా చూపిస్తే బాగుంటుందని చెప్పి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. జలుబు వల్ల గొంతు పోయింది, క్లారిటీ కొంచెం తక్కువగా ఉంది, అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. Welcome back to Vijayas Harivillu. ఇంట్లో నుంచి కాలు బయట పెడుతుంటేనే ఇది కనిపించింది. నక్కని తొక్కొచ్చావా అని చాలామంది అంటూ ఉంటారు కదా, కానీ నేను మాత్రం ఈరోజు నక్క కాదు నత్తని తొక్కబోయాను. నత్తనడక అంటారు కానీ పాపం వీపు మీద ఎంత బరువు ఉంటే ఏం కదులుతుంది అదైనా. ఇది ఎంత చిన్నదో యాక్చువల్ సైజ్కి రిఫరెన్స్ వేలు పెట్టాను చూడండి. ఇదే ఇల్లు. నేనొచ్చిందేమో ఇటువైపు నుంచి. ఈ ఊర్లో రోడ్స్ గమనించారా? జనరల్గా అన్నీ ఇలాగా సిమెంట్ రోడ్సే ఉంటాయి. అదిగదిగో అక్కడ కనిపిస్తోంది కదా, అదే మా ఇల్లు. నేను అక్కడి నుంచే వచ్చాను. ఇప్పుడు గేట్ లోపల నుంచి వ్యూ చూడండి, నిజంగా ఇల్లులా అనిపిస్తుందా? ఏదో పార్క్లోకి వచ్చినట్టుంది కదా. ఇలా దూరం నుంచి చూస్తేనేమో పార్క్లా ఉంటుంది, కానీ దగ్గరికెళ్ళి చూస్తే అన్నీ ఆర్ట్ పీసెసే. ఏదో ఆర్ట్ మ్యూజియంకి వచ్చామా అనిపిస్తుంది. అండ్ అన్నీ హ్యాండ్ మేడ్. ఈ ఇంట్లో ఉన్న అబ్బాయికి ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అంట, అన్నీ స్వయంగా చేస్తాడంట. కొన్ని కొన్ని వస్తువులు మాత్రం కొనుక్కొచ్చి పెట్టినవి. ఆ ఒక్కొక్కటి చూస్తూ ఉంటే అబ్బా, నాకు కూడా ఇలాంటివి ఇంట్రెస్ట్. అందుకే నాకు ఇక్కడ తిరుగుతూ ఉంటే అసలు టైం ఎలా గడిచిపోయిందో కూడా నాకు తెలియలేదు. ఎటు చూసినా రకరకాల మొక్కలు, చెట్లు, దేన్ని అలా సింపుల్గా వదిలేయలేదు. ప్రతి దాన్ని డెకరేట్ చేశారు. అరటి చెట్టును చూడండి, దానికి బుల్లి బుల్లి లాంతర్లు వేలాడేశారు. ఇవి ప్లాస్టిక్కే, కొన్నవే, కానీ దాని మీద కూడా మళ్ళీ పెయింటింగ్ వేశారు. హ్యాండ్ మేడ్ అని చెప్పాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటివి. ఇది చూడండి, ఈ వినాయకుణ్ణి సిమెంట్తో చేశారంట. పక్కనే ఉంది కదా, అది చెట్టు కొమ్మకి పెయింట్ వేసి పెట్టారనమాట. చాలా బాగా చేశారు కదా. అసలు ఆ ఏరియాలో కింద చూడండి ఎన్ని ఉన్నాయో చిన్న చిన్నవి, చాలా ఉన్నాయి. ఇలాగ చిన్న చిన్నవి గార్డెన్ అంతా అడుగు అడుక్కి ఉన్నాయి. ఇలాంటివన్నీ చేయడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ రోజు మెయింటైన్ చేయడం అంత ఈజీ కాదు కదా. ఇలాంటివి రోడ్డు పక్కన చూస్తూనే ఉంటాం, కానీ దానికి చూసారా లైట్ అటాచ్ చేశారు. సో అలాగా సింపుల్గా దేన్ని వదిలేయలేదు. ప్రతి దానికి ఇంకొకటేదో చేసి ఇంకొకటేదో చేసి అసలు ఎన్నని చూపిస్తాను, ఏమని చెప్తాను, అన్ని ఉన్నాయన్నమాట ఇక్కడ.
బొమ్మలే కాదు, ఇలాగ చిన్న చిన్న వాటర్ పూల్స్ కూడా వాళ్ళకి వాళ్ళే సొంతంగా చేసుకున్నారన్నీ. మధ్యలో కూడా బొమ్మ పెట్టి వాటర్ ఫౌంటైన్ లాగా చేశారు. ఇక్కడ చిన్నగా గ్రీన్గా కనిపిస్తుంది కదా, అది కూడా వాటర్ పూలేనంట. భలే చేశారు కదా. ఇక్కడ చూసారా, వినాయకుడి చుట్టూ గ్రీన్ పూలు పెట్టినట్టున్నాయి కదా, అవి పూలు కాదు మొక్కలే. అది కూడా నీళ్ళల్లో పెరుగుతాయి అవి. చాలా బాగుంది కదా. ఇదేమో కదంబం చెట్టు, తెలుసు కదా, రిలీజియస్ గాను మెడిసినల్ గాను దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇంకా ఇలాంటి పూల చెట్లు అయితే ఎన్నో, అసలు చాలా ఉన్నాయి. పాత అద్దాన్ని చూడండి ఎలా చేశారో, దానికి రెండు చెక్కలు తగిలించేసరికి అది కిటికీలా కనిపిస్తోంది. ఇక్కడ ఉన్నవన్నీ డీటెయిల్గా చూపించాలంటే ఒక రోజు పట్టేలా ఉంది. సో మిగతావి కూడా చూసేద్దాం మరి. ఇంట్లోకి కాలు పెట్టకుండానే గడపలోనే నా కళ్ళు ఆగిపోయినాయి. ఇది ఇత్తడిది కాదంట, క్లేతో చేశారంట. ఆ కలర్ వచ్చేలాగా పెయింటింగ్ చేశారంట. ఎంత యునీక్గా ఉంది కదా. అమ్మ బాబోయ్, బయటే ఇలా డెకరేట్ చేశారనుకుంటే ఇంట్లో కూడా ఒక్క ఇంచు కూడా వదలే, అన్నీ డెకరేటివ్ పీసెసే. ఇక్కడ కూడా అంతే, కొన్ని సొంతంగా చేసుకున్నవి, కొన్నేమో కొన్నవి. ఇల్లంతా ఎక్కువగా సిమెంట్ బొమ్మలు కానీ, మట్టి బొమ్మలు కానీ, ఇత్తడి బొమ్మలు కానీ ఉన్నాయి. అసలు ఇన్ని బొమ్మలు ఇలా ఓపెన్గా చూస్తుంటే నాకు ఫస్ట్ వచ్చే థాట్ ఏంటో తెలుసా? <laughs> అమ్మో, ఇవన్నీ ఎలా మెయింటైన్ చేయాలి అనిపిస్తుంది నాకైతే. మెయింటెనెన్స్ అంత ఈజీ కాదు కదా. <laughs> ఇది చూసారా, ఏనుక్కి తల మీద పెడతారు కదా మొహం ముందు, అది దీన్ని నెట్టి పటం అంటారంట. ఇది చేసింది కాదు, కొన్నారంట ఇది. నేనైతే ఫస్ట్ టైం ఇలా దగ్గర నుంచి చూడడం. ఈ పక్కనే గోడకున్న వాల్ పేపర్ చూడండి, డిజైన్స్, పూలు, వాటర్ ఫాల్స్, ఇలాంటి వాల్ పేపర్ చూసా గానీ ఇలాగ సీతారాముల కళ్యాణం వాల్ పేపరు నేనెప్పుడు చూడలే. మొత్తం రూమ్కే ఒక డిఫరెంట్ లుక్ వచ్చేసింది దీంతో. చూసారా, రూమ్ అంతా అసలు గ్యాప్ లేకుండా ఫిల్ అయిపోయింది. ప్రతి బొమ్మ వెనుక ఒక చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ, అది ఎలా చేశారు, ఎందుకు చేశారు, కొన్నదైతే ఎక్కడి నుంచి తెచ్చారు, ఇలా అన్నమాట. ఇవన్నీ ఇంత బాగా చేసింది ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్న అబ్బాయే, కళ్యాణ్ చక్రవర్తి. ఈ అబ్బాయికి సిటీలో జాబ్ ఆఫర్స్ చాలా మంచి మంచి వచ్చినాయి. కానీ ఈ ఏరియాని, ఈ లొకేషన్ని, ఇలాంటి ఇంటిని వదిలి వెళ్ళలేక ఇక్కడే ఉంటూ తెనాలిలో ఏఎస్ఎన్ ఫార్మసీ కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్గా చేస్తున్నాడు. ఈ రోజుల్లో ఇలా ఎవరుంటున్నారు? చాలా గ్రేట్ కదా. నాకు ఈ రూమ్లో అన్నిటికంటే బాగా నచ్చింది, చేయడం చాలా కష్టమైంది ఒకటి చూపిస్తా. ఇంట్లోకి ఎంటర్ అవుతూనే ఎదురుగా ఇది కనిపిస్తుంది, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు. దీని డెకరేషను అండ్ దగ్గర నుంచి చూస్తే కనిపిస్తాయి. చిన్న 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 వజ్రాలు లాంటివి పెట్టారు, స్టోన్స్. అసలు ఆ డెకరేషన్ ఎంత బాగుందో, అంతా అతనే చేశాడంట. చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా ఇల్లు దాటి వెనకున్న పెరట్లోకి రాగానే అసలు సీసల పల్లెటూరు వాతావరణం ఇక్కడ కనిపించింది. రకరకాల కోళ్ళు, గడ్డివాములు, ఆవులు ఇలా అన్నీ కనిపించాయి. ఈ కోళ్ళు చూస్తే నాకు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. ఇలా రకరకాల కోళ్ళు ఉన్నప్పుడు దానికి పేర్లు కూడా పెట్టుకునేవాళ్ళం. మేమైతే పూల కోడని, తెల్ల కోడని, ఎర్ర కోడని ఇలా పేరు పెట్టుకునేవాళ్ళం. మీరు కూడా అంతేనా? నాకు ఆ రోజులన్నీ ఒక్కసారి కళ్ళ ముందు అలా కదిలాయి. ఇది చూసారా? నెట్టులా కట్టేశారు ఏంటా అనుకున్నా, ఆవులకి దోమలు కుట్టకుండా ఇలా కట్టారంట. అవతల తెల్లగా ఉన్నది ఒంగోలు గిత్తంట. ఇవతలున్నది గుజరాత్ బ్రీడ్ గిర్ ఆవు. ఈ రెండు పాలు కూడా చాలా మంచిది. మీకు తెలుసు కదా, ఇప్పుడు ఏ టూ పాలని బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఆ పాలిచ్చే ఆవులివే. ఇది బ్యాక్ సైడ్ నుంచి ఇంటి వ్యూ. ఇప్పుడు ఇంకొక ఇంట్రెస్టింగ్వి చూపిస్తా. ఈ గొడ్ల చావడి ఉంది కదా, దీనికి పైన వీళ్ళు పావురాలు పెంచుకుంటారు. అది కూడా చాలా వెరైటీ పావురాలన్నమాట. చాలా మంది వచ్చి వీళ్ళ దగ్గర కొనుక్కుని వెళ్తారంట. వీటి తోకను కాళ్ళు చూడండి, పురివిప్పిన నెమలి ఉంటుంది కదా, దానిలాగా ఉంటాయి. ఈవెన్ కాళ్ళకు కూడా చూసారా ఎన్ని ఈకలున్నాయో. ఇలా కాళ్ళకి ఈకలున్న పక్షుల్ని నేనైతే ఎప్పుడూ చూడలే. మీరు చూసారా? చూస్తే ఎక్కడ చూసారో కామెంట్ చేయండి. దీనిలో ఎన్ని రకాలో ఆ రకరకాలకి సంబంధించినట్టుగా జంట జంటలుగా సపరేట్ సపరేట్ గూళ్ళల్లో పెట్టారు. ఈ జంటకైతే పిల్లలు కూడా ఉన్నాయి. దీని కలర్ చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. ఇది ఒక్కటే ఉందనుకున్నాను కానీ దీని జంట బయటకొచ్చేసింది. గొడవ పడ్డాయో ఏమో మరి. ఇవి చూడండి అసలు ఎంత భయపడుతున్నాయో, బిక్క చచ్చిపోయినాయి. ఈవినింగ్ ఇలా కాసేపు వదిలేస్తారంట. ఫుడ్డు వాటరు అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం సేపు తిరిగిన తర్వాత మళ్ళీ అవే గూటికొచ్చేస్తాయంట. అవి చూడండి బుట్ట బొమ్మల్లాగా భలే ఉన్నాయి కదా. కాసేపు అలా గార్డెన్లో కాసేపు తిరిగి ఇంకా వదలలేక వదలలేక ఇంటికొచ్చేసా. మీకెలా ఉంది ఇల్లు? నాకైతే అసలు ఇక్కడి నుంచి అస్సలు కదలాలనిపించలేదు. మీకెలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజే హైదరాబాద్కి తిరుగు ప్రయాణం. మళ్ళీ ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో కలుసుకుంటా.